Hi friends, welcome to my channel Girija's World. చూడడానికి ఉప్మాలా ఉంటుంది కానీ ఉప్మా కాదు. తింటుంటే పుల్లగా కారంగా వస్తుంది కానీ పులిహోర కాదు. ఇదొక అరుదైన పాతకాలం నాటి రెసిపీ. దీని పేరేంటో మీకు తెలుసా? ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, దీని పేరేంటో తెలిసిపోతుంది. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఉప్మా, దోశ, ఇడ్లీయే కాకుండా ఇలా కూడా కొత్తగా ట్రై చేసి ఇంట్లో వాళ్ళని ఆశ్చర్యంలో ముంచెత్తండి. ఇది చూడడానికి చాలా బాగుంటుంది, తినడానికి కూడా పుల్ల పుల్లగా కారం కారంగా తీయగా ఉంటుంది. దీనిని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలతో కానీ పెరుగు చట్నీతో కానీ తీసుకుంటే ఎంతో బాగుంటుంది. చూడండి దీన్ని తయారు చేసే విధానం. ఈ రెసిపీకి నేను ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటున్నాను. దీనిని శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. దీనికి కావలసిన పదార్థాలు: ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి తురుము, ఒక నిమ్మ సైజు చింతపండు రసం, రెండు స్పూన్ల పచ్చిశనగ పప్పు, వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు, జీలకర్ర, ఒక చిన్న బెల్లం ముక్క, చిటికెడు ఇంగువ. ముందుగా నేను నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను.
ఏయ్.
ఆ తర్వాత సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. బెల్లం ముక్కను కూడా ఇందులో వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి మిరపకాయలను కూడా ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు నిమ్మరసాన్ని ఇందులో పోసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత దీనిని మనం మెత్తగా కాకుండా బరుసుగా మిక్సీ పట్టుకోవాలి.
వంచు, దాన్ని వంచు.
చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బరుసులా మిక్సీ పట్టుకున్నాం కదా.
చూపెట్టు.
దీనిని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టి కడాయి వేడయ్యాక దీంట్లో రెండు పావుల నూనె పోసుకోవాలి.
మళ్ళీ.
నూనె వేడయింది కదా, ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, దీన్ని కాస్త కలుపుకున్న తర్వాత మినపపప్పు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి ఇవి వేసుకొని దీనిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే పోపు మాడిపోతుంది కాబట్టి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఈ పోపులో వేసుకొని దీనిని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. దీన్ని ఇలా రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ పోపు అంతా కలిసే విధంగా దీన్ని కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఒక కప్పు నీళ్ళను పోసుకోవాలి. ఇది ఉప్మా మాదిరిగానే మనం కాస్త ఉడకనివ్వాలి. నీళ్ళు పోసుకొని నీళ్ళు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ మనకు అవసరం ఉంటే కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక కప్పు నీళ్ళు సరిపోలేదు, నేను మరి కాస్త నీళ్ళు పోసుకొని దీన్ని కలుపుకుంటున్నాను. చూడండి, దీనిని రెండు నిమిషాల పాటు ఉప్మాలా ఉడకనివ్వండి. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. దీనిని మనం ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. దీనిని పచ్చి ఉల్లిపాయ ముక్కలతో కానీ పెరుగుతో కానీ తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ పేరేంటో మీకు చెప్తానన్నాను కదా అండి. చూడండి, ఈ రెసిపీ పేరు పాతకాలం నాటి పులుసు పిండి. దీనిని పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చాలా చేసి పెట్టేవారు పిల్లలకి. ఇది హెల్దీ కూడా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.